హాయ్ ఫ్రెండ్స్, ఇది నందమూరి అభిమానులకి శుభవార్త అని చెప్పాలి. నందమూరి తనయుడు నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రం ఎవరు దర్శకత్వం చేస్తున్నారు, ఎప్పుడు షూటింగ్ ప్రారంభిస్తున్నారు, ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు రాబోతుందని అభిమానులంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్న సమయంలో ఒక న్యూ అప్డేట్ ఇచ్చేశాడు మన యువ దర్శకుడు ప్రశాంత్ వర్మ. గతంలో పద్మశ్రీ నందమూరి తారక రామారావు నటించినటువంటి దానవీర శూరకర్ణ చిత్రంలో బాలకృష్ణ ఒక ప్రత్యేక పాత్రలో నటించి అభిమానుల చేత శబాష్ అనిపించుకున్నారు. ఇప్పటికి కూడా అభిమానుల హృదయాలలో సుస్థిరంగా నిలబడిపోయింది ఆ పాత్ర. ఇంతకీ ఏమిటి ఆ పాత్ర అనంటే అభిమన్యుడి పాత్ర. అభిమన్యుడి పాత్రలో నందమూరి బాలకృష్ణ ఎంత ప్రభంజనం సృష్టించారో, ఎంత అద్భుతంగా నటించారో దానవీర శూరకర్ణ చిత్రం చూసిన ప్రతి ఒక్కరికి ఇది అర్థమవుతుంది. ఇప్పుడు ప్రశాంతి వర్మ నందమూరి బాలకృష్ణ తనయుడు నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రాన్ని అభిమన్యుడు ట్వంటీ ఫోర్ అనే అద్భుత కథతో ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నట్లు తెలుస్తున్నది. ఈ విషయాన్ని కూడా ఈ విషయాన్ని కూడా త్వరలో అధికారికంగా ప్రకటించబోతున్నాడు మన నందమూరి బాలకృష్ణ. నందమూరి బాలకృష్ణ యొక్క బ్యానర్లో నందమూరి బాలకృష్ణ యొక్క రెండో కూతురు అయినటువంటి తేజస్విని నిర్మాణ సారథ్యంలో, ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో నందమూరి మోక్షజ్ఞ యొక్క మొదటి చిత్రం అభిమన్య ట్వంటీ ఫోర్ చిత్రంగా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తున్నది. ఏది ఏమైనా వారం పది రోజుల్లో దీనికి సంబంధించినటువంటి వార్త మాత్రం అధికారికంగా రాబోతుందని మాత్రం స్పష్టంగా తెలుస్తున్నది.